Radha Manohar Das గారికి అందరూ డిచ్కి బాబా అంటున్నారు. నేనైతే డిచ్కి బాబా అనను, ఎందుకనంటే ఆయన ఒక వయసులో పెద్ద మనిషి కాబట్టి ఆయనకి మనం గౌరవించాలి. డిబేట్కి వచ్చారు ఆయన దగ్గరికి చాలా కొంతమంది. డిబేట్కి వచ్చినప్పుడు సబ్జెక్ట్ ఉంటే, ఒకవేళ అతను విశ్వసించినటువంటి ఆ విశ్వాసం మీద, సిద్ధాంతాల మీద ఒకవేళ చర్చించగలిగినటువంటి అవగాహన ఉంటే, ఆ నాలెడ్జ్ ఉంటే, చేతనైతే డిబేట్ చేయాలి, అంతేనా కాదండి? కానీ వచ్చినటువంటి డిబేట్కి వచ్చినటువంటి వాళ్ళతో మీ బైబిలు బైబిల్ అనేసి తిడుతు తిట్టడమే కాకుండా మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, మీరు వంద శాతం క్రైస్తవులు అయితే రండి. ఇప్పుడు వాళ్ళు వంద శాతమా లేకుంటే వాళ్ళు యాభై శాతమా, ఒకవేళ వాళ్ళకి తెలియదేమో. ఇప్పుడు వాళ్ళు వంద శాతం క్రైస్తవులని వాళ్ళకి తెలియదేమో. అసలు వంద శాతం క్రైస్తవులు అంటే ఏంటి, అసలు ఎవరు వంద శాతం క్రైస్తవులు అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదండి వాళ్ళు మనసుని మార్చుకొని, అయ్యో అయితే మేము క్రైస్తవులం కామన్నమాట అనేటటువంటి అహ అవగాహన తెచ్చేటటువంటి ఆ ఆ టైంని కేటాయించాలి, ఆ రకంగా చర్చించాలి చేతనైతే. అది కాకుండా ఊరికే అరిచి మీరు వెళ్ళిపోండి, నేను నేను కుర్చీని పగలగొడతాను, కుర్చీని పగలగొట్టి ఏంటండి ఇది? చేతనైతే చర్చించుకోవాలి, సబ్జెక్ట్ ఉంటే, నాలెడ్జ్ ఉంటే దాని గురించి మాట్లాడుకోవాలి. ఒక వ్యక్తికి చెప్పకుండా ఆ వ్యక్తి ఎలా నిజాన్ని తెలుసుకుంటాడు? అంతేనా కాదండి? ఇప్పుడు వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ, మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ, మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఒకవేళ ఈ మన radha manohar das గారు తెలుసుకున్నటువంటి నిజాన్ని వాళ్ళు ఎలా తెలుసుకోగలరు? అది జరుగుద్దంటారా? ఆ నిజాన్ని వాళ్ళకి చెప్పితే వాళ్ళు తప్పకుండా వాళ్ళు మారతారు కదా. అలా చెప్పకుండా మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ, మీరు వంద శాతము మీ మీ బైబిల్ బైబిల్ అని అంటే అది ఎంతవరకు రైట్ అసలు? ఇప్పుడు అలాగంటే తన వయసుకి, తన అనుభవానికి, తన జ్ఞానానికి ఏ విలువ లేదు. ఎందుకోసం తిరుగుతున్నట్టుగా, ఎందుకోసం ఏదో ప్రచారం చేస్తున్నట్టుగా, మరి దా దానివల్ల ఏంటి అసలు? ఇప్పుడు ఒక వ్యక్తిని మా మార్చాలి అనేటటువంటి తాత్పర్యంతోనే కదండి ఆయన తిరుగుతున్నారు. మరి ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కొంతమంది వాళ్ళు తెలుసో తెలియకొచ్చారు, వాళ్ళు తెలిసి వచ్చినా వాళ్ళు తెలిసింది అబద్ధమని నిరూపించగలగాలి. అలా చేత కానప్పుడు మరి మనమేమంటాం దానికి? కాబట్టి దయచేసి ఆయనకి డిచ్కి బాబా అనకండి, మరి వేరే పేరు ఏదైనా ఉంటే పెట్టండి, కానీ దయచేసి అలా అనకండి. ఎందుకో అది వింటుంటే బాధ అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళని గెంటేస్తే అదే అది అవతల వాళ్ళు ఎలా దీని నిజాన్ని తెలుసుకుంటారు? ఇక ఆయన జ్ఞానానికి, ఆయన విజ్ఞతకి మనం వదిలేద్దాం. ఈ సమాచారం మీకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను.